టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత ట్రైనే కదా.
ఏంటి ఈ షర్ట్ మీద లిప్స్టిక్ ఎవరిది?
తన లిప్స్టిక్ అంటుపోయినట్టుంది. ఓ అదా, నీకు లిప్స్టిక్ కొనడానికి ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. అక్కడ అమ్మాయి చాలా రకాల లిప్స్టిక్ చూపించింది. నాకు అందులో ఏది తీసుకోవాలో తెలియక ఈ కలర్ కొంచెం బాగుందని కొంచెం రాసుకొని ముద్దు పెట్టమన్నాను. నీకు ఓకే అంటే ఇది తీసుకొస్తా.
సరే తీసుకురండి.
మామయ్య గారు, డాక్టర్ గారు ఏమన్నారు?
ఒంట్లో అస్సలు బలం లేదని చెప్పారమ్మా. మందులు రాశారు. కనీసం రోజుకి ఐదు గుడ్లైనా ఉడకబెట్టుకుని తినమన్నారమ్మా. అమ్మా, ఇంట్లో ఏమైనా గుడ్లు ఉంటే ఉడకబెట్టి తీసుకురా అమ్మా.
సరే మామయ్య గారు, ఇప్పుడే తీసుకొస్తాను. మామయ్య గారు ఇదిగోండి గుడ్లు, బాగా ఉడకబెట్టి తెచ్చాను, తినండి.
ఇవేం గుడ్లమ్మా?
బల్లి గుడ్లు మామయ్య గారు, మన అటక మీద ఉన్నాయి, తినండి.
ఇగో ఈ పండు తిను.
నాకు అద్దు.
పోనీ మామిడి పండు తింటావా?
అది కూడా అద్దు.
పోనీ సీతాఫలం తింటావా?
ఏహే అద్దు.
పోనీ రేగు పండు తింటావా?
ఏహే నాకు అద్దు, ఈ ఎంగిలి పండు నాకు అద్దే అద్దు.
ఏంటిది ఎంగిలి పండ్లా?
అవును, అవి ఎంగిలి పండ్లే.
ఎట్లా?
సీతాఫలం తిన్న తర్వాత గింజలు మింగుతావా ఉంచుతావా?
ఉంచుతా.
నువ్వు ఊంచిన గింజ మొలకెత్తి పెరిగి పెద్దగా అయ్యి పండ్లనిత్తది. ఊంచిన గింజల నుంచి వచ్చింది కదా సీతాఫలం, దాన్ని ఏమంటారు?
ఆ ఎంగిలి పండ్లు.
ఆ ఎంగిలి పండ్లు నాకు అద్దు.
ఇక ఎంగిలి గాని పండేందో?
అరటి పండు. అద్దేపో.
ఎవరు?
మేడం చీర ఆర్డర్ పెట్టారు కదా, కొరియర్ వచ్చింది.
ఎన్ని పైసలు?
మేడం వెయ్యి రూపాయలు.
ఆయనకు వెయ్యి రూపాయలంటే?
నా దగ్గర పైసలు ఏడున్నాయే? అయినా నీకు చీర ఆర్డరు ఎవరు పెట్టమన్నారు? నా దగ్గర పైసలు లేవు. ఓయ్యా, నువ్వు ఆ చీరను వాపస్ తీసుకొని పో.
ఓయ్యా, ఆ చీర ఇక్కడి, ఆ వెయ్యి రూపాయల కిందకి నా మగ నీ దగ్గర పని. హలో, ఎక్కడున్నావు?
రోడ్డు మీద.
ఎహ చెప్పు.
ఊళ్ళున్నా. ఏంటిది?
ఈ చుట్టాల సంగతి ఏంది?
కొద్దిగా దూరం వచ్చి మాట్లాడు. పోర్ని అవ్వ పోతనా తయారయ్యారు కాదే.
సంచి గించి పక్కకు వారేసి మళ్ళా కూసున్నారు.
ఎవరన్నా సుట్టమైపోతే రెండు మూడు రోజులు ఉంటారు, పది పదిహేను రోజులు ఉంటారా?
వీళ్ళు ఇప్పట్లో పోయేటట్టు లేరు.
ఎట్టెట్ల పోరో చూస్తా. కిలో శనగపప్పు, కిలో మినపప్పు, కిలో పెసరపప్పు మూడు మిక్స్ చేసి పట్టుకత్తా.
మూడు రకాల పప్పులు కలిపితే ఎట్లుంటాయి?
ఓ బిత్తిదాన, సాటల పోసి అలా ముందట పెట్టు, ఒక్కొక్కటి వేరు చేయమని.
ఏమండి, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది?
అబ్బా ఛీ, ఈ కంపెనీ వాడు తయారు చేసి నాకంట కట్టాడు. ఇది సచ్చిన.